ప్రియా చౌదరి గారు మాట్లాడారు అని మీరు అంటున్నారు. ఏందండి ఆమె మాట్లాడింది? ఏం మాట్లాడింది? ఆమెకి ఈరోజు పూలుగా కనిపించినాయి అంటున్నా, ముందు జరిగిన ఏం కనిపించలేదు అంటున్నా? ముందు జరిగిన వాళ్ళు ముందు చేసినవి అన్నీ కూడా స్త్రీలు కాదంటారా? ఈయన మాట్లాడిన విషయమే స్త్రీలు హైందవులు అని చెప్తున్నారు. మరి తిరుపతిలో పూజారి గారు జుట్టెర పోసుకొని పూలు పెట్టుకొని రాకూడదు, వాళ్ళు కోతులు అన్నాడు. అంటే స్త్రీలని కోతులు అన్నాడుగా. మరి ఆ రోజు రాలేదా మీకు? ఆ రోజు మీరేం చేస్తున్నారు? నిద్రపోతున్నారా? చెవులు వినిపించట్లేదా? ఎందుకని? తిరుపతనే? తిరుపతి అని మీకు వినిపించలేదా? ఇది తండ్రి సన్నిధి షాలేం రాజు గారు మాట్లాడారని మీకు వినిపించిందా? తిరుపతిలో జరిగిన ఆ విషయానికి మీరేం మాట్లాడలేదు. అదే పూజారి గారు ఒక పిల్లని, మైనర్ బాలికని 8 రోజులు అత్యాచారం చేస్తే ఆలయంలో పెట్టుకొని అత్యాచారం జరిగింది. ఆ రోజు ఏం చేస్తున్నామ్మా? ఏం చేస్తున్నా? ఇదంతా మీరు క్రైస్తవులు క్రైస్తవులు అని చిన్న చూపు చూడాలని పాస్టర్ గారిని మాట్లాడుతున్నారే కానీ మీరు ఆలోచిస్తే ఎవరికైనా న్యాయం చేయొచ్చు. న్యాయం అనేది అందరికీ ఒకటేనండి. దేశం అంటే మట్టి కాదు, మనుషులు అన్నారు. మరి అందరూ మనుషులే కదండి. అందరూ క్రైస్తవులైనా హైందవులైనా ముస్లిమ్స్ అయినా ఎవరైనా స్త్రీలేగా. హైందవులు మాత్రమే స్త్రీలా?
భారతదేశ ప్రజలందరికీ నా శుభాలు.
అలాగొస్తే
నిన్నటి దినాన మరియమ్మను ఎంత దారుణంగా, ఎంత కిరాతకంగా, ఎంత అసభ్యకరమైన పదజాలంతో దూషించి మాట్లాడారో దాని గురించి మనం నిన్న ఒక వీడియో చూసాము. దాని గురించి అందరూ స్పందించారు, అనేకులకు షేర్ చేశారు. ఇలాగనే దాని విషయమై ఇంకా స్పందించండి, ఇంకా అనేకులకు షేర్ చేయండి. ఈరోజు కరుణాకర్ అనే ఒక కామాంధుడు మాట్లాడిన మాటల్ని మనం విందాం.
బైబిల్ దేవుడు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి. క్రైస్తవుల భార్యను అన్యులకు అప్పగిస్తానని చెప్పాడు. చాలా రోజుల నుండి వెయిట్. కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్యలైనా అప్పగించరా, లేకపోతే బైబిల్ దేవుడు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి. క్రైస్తవుల భార్యను అన్యులకు అప్పగిస్తానని చెప్పాడు. చాలా రోజుల నుండి వెయిట్. కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్యలైనా అప్పగించరా, లేకపోతే.
చూశారు కదా ఈ కామాంధుడు ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారో. ప్రియా చౌదరి గారు, అలానే యమునా గారు, ఇంకా ఈ మాటలు వింటున్న మహిళలందరినీ నేను అడుగుతున్నాను, ఈ మాటలన్నీ మీరు విన్నారు కదా. ఈ కామాంధుడు పాస్టర్ల భార్యల గురించి ఎంత దారుణాతి దారుణంగా మాట్లాడుతున్నారో మీరు విన్నారు. నిజంగా మీరు ఇలాంటి వాటి విషయమే స్పందించే వారే అయితే పిలిపించండి వాళ్ళని డిబేట్లకి, వాళ్ళని పిలిపించి వాళ్ళతో మాట్లాడండి. ఒరే బుద్ధి లేని అడ్డగాడిదా, ఆడవాళ్ళ గురించి ఇలాగంటారా నువ్వు మాట్లాడేది? అసలు నువ్వు కడుపుకు అన్నం తింటున్నావా, పెంట తింటున్నావా? నువ్వు ఆడవాళ్ళని ఇంత అసభ్యకరమైన పదజాలంతో మాట్లాడుతున్నావు, అసలు నువ్వు మనిషివా పశువా?
నిన్ను రోడ్ల మీద ఉరికిచ్చి ఉరికిచ్చి తంతాన్రా అని చెప్పి మీరు ఇలాంటి వాటి విషయమై స్పందించండి మేడం. మీరు ఇలాంటి వాటి విషయమై స్పందిస్తే అప్పుడు మేము కూడా ఒప్పుకుంటాం, మీరు స్త్రీలకు గౌరవం ఇచ్చేవాళ్ళని, స్త్రీల విషయమై మీరు స్పందించేవారని మేము ఒప్పుకుంటాం. ఇలాంటి వాళ్ళనేమో మీరు వెనకేసుకొని వచ్చి షాలేమన్నా ఏదో ఒక చిన్న విషయము, అది కూడా సంఘంలో చెప్పుకుంటా ఒక వర్గపు స్త్రీలను ఉద్దేశించి మాట్లాడిన దాన్ని, అది కూడా అందరి స్త్రీలను కాదు, ఒక వర్గపు వారిని ఉద్దేశించి మాట్లాడిన ఒక చిన్న విషయాన్ని తీసుకొని మీరు మాట్లాడారు కదా, మరి దీని విషయమై మీ స్పందన ఏంటి మేడం? ఇలాంటి కామాంధులనేమో మీరు వెనకేసుకొని వస్తున్నారు, మరి షాలేమన్న గురించి మీకేం తెలుసు మేడం? అసలు ఆయన వ్యక్తిత్వం గురించి మీకేం తెలుసు? ఆయన సమాజంలో ఒక గౌరవనీయమైన వ్యక్తి. ఈరోజు ఆయన ద్వారా ఎంతమంది పోషించబడుతున్నారో మీకు తెలుసా? పిల్లలు వదిలేసిన ఎంతమంది వృద్ధులను ఆయన పోషిస్తున్నాడో తెలుసా? ప్రతిరోజు ఆయన ద్వారా ఎంతమంది కడుపులు నిండుతున్నాయో మీకు తెలుసా? ఆయన ద్వారా ఎంతమంది ఎన్ని మేలులు పొందుకున్నారో మీకు తెలుసా? అటు ఆధ్యాత్మికంగా కావచ్చు, ఇటు సోషల్ సర్వీస్ పరంగా కావచ్చు, అన్ని విధాల దేవుడు చెప్పినట్లు బ్రతుకుతున్న ఒక మంచి భక్తుడు షాలేమన్న. ఆయన గురించి ఇలాంటి వాడు రకరకాలుగా మాట్లాడిన మాటల్ని తీసుకొని మీరు వాళ్ళకి సపోర్ట్ చేస్తా మాట్లాడుతున్నారు కదా, మరి వాడే కదా ఈరోజు ఇంత దారుణంగా పాస్టర్ల భార్యల గురించి మాట్లాడింది. మరి విన్నప్పుడు మీ మనోభావాలు దెబ్బతినలేదా మేడం? అంటే పాస్టర్ల భార్యలు స్త్రీలు కాదా?
బైబిల్ దేవుడు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి. క్రైస్తవుల భార్యను అన్యులకు అప్పగిస్తానని చెప్పాడు. చాలా రోజుల నుండి వెయిట్. కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్యలైనా అప్పగించరా, లేకపోతే
ఈరోజు కరుణాకర్ సుగుణాన్ని కూడా నేను స్ట్రైట్గా ప్రశ్నిస్తున్నా, ఇలాంటి కామ పిశాచపు ఆలోచనలు కలిగి ఉన్న నువ్వు షాలేమన్న గురించి మాట్లాడుతున్నావా? అసలు నువ్వు పైకి ఒకలాగుంటావు, లోపల ఒకలాగుంటావు. పైకేమో భక్తి ముసుగు వేసుకొని నేను ఒక భక్తుణ్ణి అంటూ భక్తులుగా ఉన్న హైందవులను తప్పుడు త్రోవ పట్టిస్తున్నావు. లోపలేమో ఇలాంటి భయంకరమైన కామపు ఆలోచనలు, కామపు క్రియలు. నువ్వు షాలేమన్న గురించి మాట్లాడుతున్నావు. ఇదిగో చూడు, ఇలాంటి వీడియోలు నువ్వు నీ భాగోతం అంతా మా దగ్గర ఉంది, అదంతా బయటికి తీసుకొని వస్తాం. నువ్వు ఎదురు చూస్తా ఉండు, నిన్నేం వదిలిపెట్టం మేము, నిన్ను బయటికి తీసుకొని వస్తాం.
బైబిల్ దేవుడు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి. క్రైస్తవుల భార్యను అన్యులకు అప్పగిస్తానని చెప్పాడు. చాలా రోజుల నుండి వెయిట్. కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్యలైనా అప్పగించరా, లేకపోతే
అలాగనే టీవీ ఛానల్స్ వాళ్ళని కూడా నేను అడుగుతున్నాను, మీరు గత 2 రోజులుగా చెప్తున్నారు కదా, మేము వీటి విషయమై స్పందిస్తాము, వీటి విషయమై అసలు ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు, మేము దీన్ని ఖండిస్తున్నాము అంటున్నారు కదా, మరి ఏది మీ స్పందన ఏది?
వాళ్ళని పిలిపించండి. మీరు నిజంగా పక్షపాతం లేకుండా వ్యవహరించే వాళ్ళే అయితే ఈ మాటలు ఎవరైతే మాట్లాడారో, ఎవరైతే స్త్రీలను, పాస్టర్ల భార్యలను ఇంత చండాలంగా మాట్లాడారో వాళ్ళని పిలిపించి వాళ్ళ మీద డిబేట్లు పెట్టండి. డిబేట్లు పెట్టి మాట్లాడితే అప్పుడు మేము ఒప్పుకుంటాం మీరు పక్షపాతం లేకుండా వ్యవహరించే వాళ్ళని. వాళ్ళని పిలిపించి మాట్లాడి వాళ్ళని సూటిగా మీరు ప్రశ్నించండి, అసలు నువ్వు మనిషివా పశువా, స్త్రీల గురించి ఇంత దారుణంగా మాట్లాడడం ఏంటి, అసలు ఇది కరెక్ట్ కాదు కదా అని చెప్పి మీరు వాళ్ళతో మాట్లాడితే అప్పుడు మేము ఒప్పుకుంటాం. ఇలాంటి విషయాలు, ఇలాంటి వీడియోలు ఇంకా చాలా ఉన్నాయి, ముందు ముందు వస్తూ ఉంటాయి. దీన్ని కూడా అనేకులకు షేర్ చేయండి, వాటి కోసం ఎదురు చూద్దాం.